నెల్లూరు నిరుపేదలకి సొంతింటి కల నెరవేరాలని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టిట్కో ఇళ్లని నిర్మించడం జరిగిందని, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేయడమే కాకుండా ఆ గృహాలపై లోన్లు తీసుకువచ్చి అర్హులైన లబ్ధిదారులపై పెనుభారం మోపారని, పేద ప్రజలు బ్యాంకు బకాయిలు కట్టలేక అది చాలా ఇబ్బందులకి గురవుతున్నారని, నేను టిడ్కో చైర్మన్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి అనేక జిల్లాల్లో టిడ్కో గృహాల్ని పరిశీలించడం జరిగిందని, టిడ్కో గృహాల్లో నివసిస్తున్న వారి సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాలని ఆయన వెంటనే లబ్ధిదారులను బకాయిలను చెల్లించేందుకు ఆమోదం తెలిపారని టిడ్కో గృహాల చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ మీడియాకి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ఆ సమస్యలు వినిన వెంటనే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో అతి ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే నూట రెండు కోట్ల రూపాయలు ఏదైతే బ్యాంకులకి బకాయిలైనాయో ఈఎంఐ రూపంగా వాటిని ప్రభుత్వం సెప్టెంబర్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ బకాయిలు నూట రెండు కోట్లు ఉంటే వాటిని ప్రభుత్వం తీరుస్తుంది, బ్యాంకులకి ప్రభుత్వం కడుతుంది అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయింది. ఈ బకాయిలు ఎవరివయ్యా అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, మీకు టిడ్కో గురించి అవగాహన కొంచెం కల్పించడానికి రెండు నిమిషాలు టైం తీసుకుంటానండి. ఒరిజినల్గా రెండు వేల పదహారులో టిడ్కో వ్యవస్థ స్థాపించినప్పుడు ఈ పేద బడుగు వర్గాలకి మంచి నాణ్యమైన ఇళ్ళు, అన్ని సౌకర్యాలు కలిగే సముదాయాల్లో కట్టించేయాలని చెప్పి టిడ్కో కాలనీస్ చేయాలని చెప్పి నిశ్చయం చేసి టిడ్కో అనే సంస్థని రెండు వేల పదిహేడులో గ్రౌండ్ చేసి ఈ ప్రపోజల్తో సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోతే అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ ఏడు లక్షల ఇళ్ళు మీకు అవసరం ఉన్నదని చెప్పి ఏడు లక్షల ఇళ్ళు మంజూరు చేసిందండి. స్టేట్ గవర్నమెంటు ఇక్కడ అవైలబుల్ ల్యాండ్ చూసి ఐదు లక్షల ఇళ్ళు దాకా మనం కట్టచ్చు అని చెప్పి ఈ ఐదు లక్షల ఇళ్ళని ప్రపోజల్ పెట్టి అందులో నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని గ్రౌండింగ్ చేశారు. అంటే గ్రౌండింగ్ అంటే టెండర్లు పిలవడం, వాటికి సంబంధించిన ఫైనాన్స్ శాంక్షన్స్ అంతా తీయడం అంతా జరిగింది. అంటే ఇల్లు కట్టడమే కాకుండా దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎస్టీపీస్, సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే ఏమి, ఓపెన్ ఎయిర్ పార్క్స్ అయితే ఏమి, లోపల స్కూల్స్ అయితే ఏమి, మహిళా అంటే ఈ సూపర్ మార్కెట్స్ అయితే ఏమి, లేదు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ఈ విధంగా అన్ని సదుపాయాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేయడానికి తొంభై వేల రూపాయలు ఇంటికి టిడ్కో ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఈ నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని ఏదైతే కట్టదలుచుకుందో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీన్ని కుదించి రెండు లక్షల అరవై ఒక్క వేలకి తీసుకొచ్చారు. వాటిని కూడా కంప్లీట్ చేయకుండా కంప్లీట్ చేయని కంప్లీట్ అయిన ఇల్లు కూడా లబ్ధిదారులకు ఇవ్వకుండా టిడ్కో ఇళ్ళని ఒక రకంగా పనికి మాలిన పరిస్థితికి తీసుకువచ్చి ఇవాళ నిజంగా టిడ్కో ఇల్లు ఆక్యుపై చేయాలంటే ఒక లక్ష సమస్యలు. నేను ఒక రెండు నెలలు అవుతున్నది టిడ్కో చైర్మన్గా ఛార్జ్ తీసుకొని ఇప్పటికొక పది టిడ్కో కాలనీసు నెల్లూరు జిల్లా అయితే ఏమి, గోదావరి జిల్లాలో అయితే ఏమి, గుంటూరు జిల్లాలో అయితే ఏమి, ఇట్లా అన్ని జిల్లాల్లో టిడ్కో కాలనీస్ చూస్తూ వచ్చాను. అన్ని దగ్గరల ప్రధాన సమస్య ప్రజలు నన్ను కలిసి చెప్పించింది ఏంటంటే, అయ్యా మా పేరు మీద రుణాలు తీసుకున్నారు, రుణాలు తీసుకొని మాకేదైతే మార్టగేజ్కి పీరియడ్కి ఏదో ఇచ్చారో గ్రేస్ పీరియడ్, ఆ రెండేళ్ళు టైం అయిపోయింది. ఇప్పుడు బ్యాంకులు మా ఇళ్ళ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారు డబ్బులు కట్టమని. మాకు ఇల్లు అయితే ఇయ్యలేదు, మేము లక్ష రూపాయలు కట్టాము, యాభై రూపాయలు యాభై ఏళ్ళు కట్టాము, మాకు ఇల్లు ఇయ్యలేదు. ఆ లక్ష రూపాయల మీద వడ్డీ కట్టుకుంటున్నాం, బయట బాడిగిళ్ళలో ఉంటున్నాం, మాకు ఇల్లు ఇయ్యలేదు. పోగా బ్యాంక్ వాళ్ళు మా చుట్టూ తిరిగి మమ్మల్ని ఈ ఈఎంఐస్ ఇప్పుడు స్టార్ట్ అయింది కట్టమని అడుగుతున్నారని చెప్పి రిప్రజెంటేషన్ చాలా దగ్గరలో వచ్చాయి. దీన్ని గత ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇల్లు మనం శాంక్షన్ చేసినప్పుడు ఆ లక్ష రూపాయలు తీసుకున్నప్పుడు వీళ్ళు లోన్ కూడా ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళ పేరు మీద లోన్ డ్రా చేయడము, డ్రా చేసిన అమౌంట్ ఆ ఆ పర్టికులర్ దీనికి కాకుండా వేరే దగ్గర వాడడం వల్ల వాళ్ళకి ఇల్లు లేవు. ఇవాళ వాళ్ళ పేరు మీద లోన్ కూడా డ్రా అయిపోయింది, వాళ్ళకి ఈఎంఐస్ మొదలైనవి. అటువంటి వాళ్ళకి వాళ్ళ తప్పు లేదు కాబట్టి బ్యాంకులు వాళ్ళని విపరీతమైన ప్రెషర్ చేస్తున్నాయి కాబట్టి ఈ రిప్రజెంటేషను అందరూ ఎమ్మెల్యేలు ఇవ్వడము, క్రితటి అసెంబ్లీ సెషన్లో టిడ్కో మీద ఒక డిస్కషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యేస్ చాలామంది మాట్లాడారు, ఈ విధంగా జరుగుతున్నది, దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలని. అలాగే నేను తిరుగుతున్నప్పుడు చాలామంది మనకు రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఇది ఒక ప్రధాన సమస్యగా చూసుకొని ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ నారాయణ గారి సమక్షంలో మా ఎండి సునీల్ రెడ్డి గారు ప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడుకి ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఈ amount one not two crores నేను ఫైనాన్స్కి చెప్తాను, శాంక్షన్ చేస్తున్నాను, ప్రజల మీద భారం పడొద్దు, ఇది గవర్నమెంట్ తీసుకుంటుంది అని చెప్పడం నిజంగా కూడా హర్షణీయం. ఇది ప్రజలకి చాలా ఊరటనిస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.